చూపించండి.
హలో ఆల్, ఇప్పుడు మనం ఉండేది gandikota dam దగ్గర ఉన్నాము. సో గండికోట అనగానే మన వాళ్ళందరూ కోట అనుకుంటారు, బట్ గండికోట పేరుతో మనకు ఒక డ్యామ్ కూడా ఉంది. అంటే పెన్నా రివర్ పైన మైలవరంకు ముందు, అంటే లైక్ ఎక్కడైతే ఎర్రమల కొండలు చీల్చుకుంటా పెన్నా రివర్ వస్తుందో ఆ స్టార్టింగ్లో కోట ఒక డ్యామ్ కట్టారనమాట. సో ఆ డ్యామ్ పేరు గండికోట. అండ్ then ఇక్కడి నుంచి వెళ్ళే నీళ్లు మైలవరంలో వస్తాయి. మైలవరం నుంచి ఇంకా then Proddatur, Chennur, Siddhavatam మీదుగా వెళ్ళిపోతాయి. సో ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటి ఈ డ్యామ్కి అంటే, ఇప్పుడు మనం చూస్తున్న కట్ట ఈ gandikota డ్యామ్కి మనం దిగుసైన ఉన్నాం. సో ఈ కింద నీళ్లు కనపడుతున్నాయి కదా, జనరల్గా డ్యామ్స్ ఎలా ఉంటాయంటే నీళ్లు పడ్డం నది కాబట్టి వెళ్ళిపోతాయి. బట్ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు నీళ్ళు లేవు కాబట్టి కనపడట్లేదు. బట్ మైలవరం డ్యామ్లో ఫ్లో ఫుల్ ఉందంటే అవతల సైడ్ గేట్కి గండికోట నీళ్ళు అనుకుంటే, యువతల సైడ్ వచ్చేసి మనకి మైలవరం డ్యామ్ నీళ్ళు ఉంటాయి. అంటే మధ్యలో ఈ గేట్ ఒక్కటి డిఫరెన్స్ అనమాట. సో అది దీని ప్రత్యేకత. అండ్ then మిగతా చూస్తే ఇప్పుడు మనం వీడియోలో చూపించాం పెన్నా రివరు ఎర్రమల కొండల్ని ఎలా గండి కొట్టుకుంటూ కిందికి వచ్చిందని. సో ఇది ఒకసారా లేదంటే న్యాచురల్ ప్రాసెస్, కొన్ని వందల వేల లక్షల సంవత్సరాల్లో నది ప్రవహించి ప్రవహించి గండి ఏర్పడింది. అండ్ యాక్చువల్గా దీన్ని గండి అనే పదానికి అర్థం అది ఒక కొండని చీల్చుకుంటూ నది పారడం వల్ల ఏర్పడిన గండి. సో ఈ లొకేషన్కి మనం వచ్చాము. మీరు చూస్తే డ్రోన్ వ్యూ ఎగరేసిందాము. ఇంతవరకు అటు సైడ్ నుంచి మనం డ్రోన్ చూసింటాం, లేదంటే గండికోట నుంచి వ్యూ చూసింటాం, కానీ ఈ బ్యాక్ సైడ్ నుంచి చూస్తే మనకు డిఫరెన్స్ కనపడుతుంది. That's all.
దాదా ఎక్కువ పైకి ఎక్కువ చిన్నగా.
ఏమన్నంటే నేను సరదా సరదాకే కొండలన్నీ ఎక్కి దిగినోడు, ఇది ఒక లెక్క అంటుంది.
ఆయన చూడు, మనం ఎట్టు ఎక్కితే ఆయన అడ్డం ఎక్కుతాడు.
నేను వేసేది కావాలి.
రెడీ అయింది.
ఏం విష్ణు, ఏం చేస్తున్నావు?
చేపలు పడతాను.
చేపలు పడతామని.
నేను సరదా సరదాకే చేపలు పట్టినావు, నేను ఇంకా వేటాడదామంటున్నావు. చూసుకోమన్నా. పడింది నా.
ఏంది?
పడింది పడింది నా.
ఏం పడింది?
కొక్కే. మళ్ళా సార్ 10 బడాలు.
పడే పడే వద్దు, నిజంగానే పడింది. రాళ్ళలో ఇరుక్కునింది అది.
మనసు కొల్లగొట్టినావమ్మా. అరే ఎందుకో
అన్నీ లేవు.
నాయుడు నేర్చుకోవాలంటే ఎన్ని రోజులు పడుతుంది ఇది ఆపరేటింగ్?
లేకపోతే మనం వాళ్ళు పడినప్పుడు ఏదిరా నాకు కూడా తెలియదు నన్ను.
రోజు గన్మెన్ కావాలంటే
ఎందుకు అవసరం లేదా? ఇట్లా చేతిలో పట్టుకుంటే
నేర్చుకోవాలా? నేర్చుకుంటే పని అయిపోతుంది కదా.
బ్లేడ్లు తెగుతాయి నా చేతులు, కట్ అయిపోతాయి. ఎందుకు
ఏళ్ళు కట్ అవుతాయి.
పట్టుకొని జాగ్రత్త, ఇట్లా కింద పెట్టి పట్టుకోవాలి.
ఓ బే, ఇది ఎందుకు కట్టినారు బే గుంత? అది
పాత బావి ఉంటుందేమో,
మనుషులు లేదంటే బాయ్ అంటే మనుషులే లేనప్పుడు బాయ్ ఎందుకు? ఇక్కడ పొలాలు ఉన్నాయా, పాడున్నాయా?
పాత బావి ఉండొచ్చు కదా.
అది ఎందుకు? ఎవరు జనాలు లేరు కదా ఇక్కడ, ఆనవాళ్ళు కూడా లేవు.
డ్యామ్ కట్టక ముందు, మైలవరం కూడా కట్టక ముందు
అంటే ఈ పరివాహక ప్రాంతంలో జనాలు ఉన్నారంటావు.
నీళ్ళు ఖచ్చితంగా ఉండొచ్చు.
ఉంటారునా? ఎందుకుంటారు? నది పరివాహక ప్రాంతం చుట్టూ ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. అయ్యా నిల్లి
మొదలైంది అక్కడి నుంచి కదా.
మనకి ఇట్లా ఇది ఫ్రెష్గా అనిపిస్తుంది కానీ చాలా పాతది.
ఎవరు వస్తాయి నా కట్టుపుల్లలు ఒక 2-3 తరాలు పైన పొయ్యి మంట చేసుకొని నీళ్ళు కాంచుకోను.
అవు
నీళ్ళు ఎంత బాగుండయో.
పల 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 కాగుతాయేమో, పల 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 పల.
ఇది మోసేదేవుడు హెలికాప్టర్ పెట్టి మోపించుకోవాలి.
ఉండాలా? ఈయన్నే ఉంటే సరిపోతుంది, ఎందుకు ఆడికి?
హెలికాప్టర్ ఈ మడ్ల ఈ కట్టెలు తేలుతాయి అబ్బని.
అమ్మోపు డ్రోన్ తేలేదానా?
కచ్చా ఇప్పుడు ఉన్నాయి కదా.
కడితేదాని
లే కాదు, ఇప్పుడు డ్రోన్లు ఇప్పుడు కొండ ప్రాంతాల్లో.
అంటే అందరం కలిసి పోదాం, లేకపోతే ఇద్దరం పోదాం. మీరు వస్తామంటే అందరం కలిసి పోదాం. మీరిద్దరు మేము
లేలే
లేలంటే ఎప్పుడు
గట్టి కొట్టు,
ఇది తీసుకో.
పెట్టు, పెద్దది పెట్టు, పెద్దది పెట్టు, లేపు
టికెట్ ఉంది చేస్తా, లేకపోతే మళ్ళీ మళ్ళీ దొరకవు.
నిన్న పెట్టు. ఇప్పుడు గట్టి కొట్టాలా
ఏంది
నాకేస్తాడు.
రేపు డ్యూటీ దిగేస్తుంది. ఇప్పుడు డ్యూటీ ఉంది కదా, పోతుంది కదా డ్యూటీకి.
చెప్తాను.
ఇంత పెద్ద దాంతో ఎప్పుడు కొడతాం?
అందరం కూడా చాలా దింగావు, నన్ను దింగావు.
ఇదేనా?
రేపు ఇంటికి వస్తుంది ఇది.
గట్టి కూడా పైకి లేచిపోతుంది.
మరి కాదనా
లేదనే పోదాం అంటున్నా అంటానా.
ఇది కొడితే ఏమైపోతుంది తెలుసా? ఇది వచ్చి కొట్టుకొచ్చేది.
ఆయన తిరుగుతాను.
అదే సాయంత్రం 6 గంటల మ్యాచ్కి ఎప్పుడైనా దానికి
అది
ఓ అమ్మా లేచిపోయేది.
చెప్పు ఏమాటైంది, నేను బుక్ చేస్తాను. మళ్ళీ అప్పుడప్పుడు అంటే ఉండదు.
ఎనికి చుమ్ముతాంది. అదే అదే పెడతా ఉండదు. వద్దునా అది సరిగ్గా కడతా.
ఉండు ఉండు, ఇంకా
అట్లా రావు, తగులుతాయి, రివర్స్ పోతాయి.
రాలే బెంగళూరు రాలే, నైట్ ఇక్కడే
నువ్వు అంత పెద్ద కట్టె తేడకూడదు అన్నా.
కరెక్టే.
సాయంత్రం అవుతుంది.
అబ్బా షార్ట్ మిస్.
నేను కొడతా చిల్లా కట్టి ఎవరు బాగా ఎవరు బాగా ఆడుతారో వాళ్ళు మంచి క్రికెటర్ ఆడతారు.
సర్లే పని చేసుకోండి పద్దెనిమిది.
మా గట్టి పుల్లలు వచ్చుకునేవే తెలివిగా.
వేసిండు వేసిండు.
పక్కవాణి పక్కవాణి
కళ్ళ తగిలించుకున్నారు.
చిల్లాన్ని నా చిల్లాన్ని
ఉండు, ఒకటే ఉందట.
బలాడుతాను.
ఇంకా వారంటీ చాలా ఉంది.
ఏ ఇంత ఇంత ఆటగాళ్ళు ఉన్నారు ఇక్కడ, ఆడుదాం ఆంధ్రాలో ఏదన్నా పెట్టింటే బాగుండు.
వారంటీ ఇంకా చాలా ఉంది. పకరా బ్రో, బ్రో పకరా తగులుతుంది.
అంత దూరం కొడతావా నువ్వు?
మళ్ళీ వారంటీ ఏం లేదు.
ఓ.